తాళి పార్ట్ 66. రష్మిక వీడికి పొగరు మామూలుగా లేదు అనుకుంటూ మెల్లిగా తన వెంట వస్తుంటే స్టిక్ జారింది. క్రిష్ పడబోతుంటే రష్మిక తన మీదికి తీసుకుంది. మత్తు మత్తుగా కళ్ళు మూస్తూ ముద్దు ముద్దుగా అనిపిస్తుంటే క్రిష్ పెదవులు అందుకుంది. క్రిష్ రష్మికని నెట్టేస్తూ don't touch me అంటే అర్థం కావటం లేదా, నువ్వు ఇలా చేస్తుంటే నాకు ఇరిటేషన్ వస్తుంది అని కింద పడబోతుంటే రష్మిక అమాంతంగా క్రిష్ని ఎత్తుకొని బెడ్రూమ్లో బెడ్పై పడుకోబెట్టి లేచి నడుం మీద చేతులు పెట్టి, ఏంటి ఇరిటేషన్ వస్తుందా, మధ్యాహ్నం రాలేదా ఇరిటేషన్, అప్పుడు బాగానే స్టాండర్డ్ అయ్యావు కదా, ఇరిటేషన్ వచ్చిన వాడికి అంత స్టాండర్డ్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కువ నకరాలు చేస్తే తోలు తీస్తా అని పళ్ళు కొరుకుతూ బయటకు వచ్చింది. క్రిష్ దీని మాటలకు అలా స్టాండర్డ్ అవుతుందని నాకు మధ్యాహ్నం తెలిసింది, కానీ ఆడపిల్లలా దీని దగ్గర మాటలు లేవు, ఇది నన్ను అసలు ఎందుకు కోరుకుంటుంది, నా గురించి A to Z తెలిసి కూడా నన్ను కావాలి అనుకుంటుంది అంటే తినకు ఏమన్నా పిచ్చా, ఆమె కోరుకుంటే బ్యూటిఫుల్ లైఫ్ తన చేతిలోకి వస్తుంది, నాకొద్దు అంటే కోరి నా మీద పడుతుంది అని చిరాకు పడిపోతున్నాడు. రష్మిక అన్నం ప్లేటుతో లోనికి వస్తూ, నువ్వు వద్దన్నా ఈ లైఫ్ నాతో భరించక తప్పదు, ఎందుకంటే నీ ప్రేమకి లైఫ్ లేదు, నా ప్రేమకు లైఫ్ ఉంది, లైఫ్ లేని ప్రేమ కోసం నువ్వు బ్రతుకుతున్నావు అని నేను అనుకోవటం లేదు, ఎందుకంటే మైథిలి అక్కకి చాలా సపోర్టుగా ఉన్నారు, ఆమె కష్టాలలో మీరు దక్కించుకోవాలి అంటే వాళ్ళిద్దరూ విడిపోయినప్పుడే మీ ప్రేమను చెప్పేటోళ్ళు, అప్పుడు కూడా చెప్పకుండా తన మనసుకు నచ్చినట్టు చేస్తూ వచ్చారు చూడు, ఆ ప్రేమ నాకు నచ్చింది. ఒక ఆడపిల్ల మనసు లోతుని తెలుసుకుని తనకు నచ్చినట్టు ఉండటం అసలు ఏ మగాడికి సాధ్యం కాదు, అది నీలో ఉంది అంటుంటే క్రిష్ పొగరుగా, అది కేవలం మైథిలి దగ్గరే, అందరి దగ్గర కాదు, నీలాంటోళ్ళ దగ్గర అస్సలు కాదు అన్నాడు. రష్మిక అన్నం కలిపి నోటికి అందిస్తూ, నా దగ్గర నీ ప్రేమ ఏమీ వద్దు, నీ పొగరే కావాలి, నీ పొగరే నాకు నచ్చింది అంటూ అన్నం అతని పెదవుల దగ్గర పెట్టింది. వద్దు అన్నట్టు ముఖం తిప్పుతూ రష్మిక చెయ్యి విరిసిరి కొట్టాడు. రష్మిక చేతిలో అన్నం మొత్తం చెల్లా చెదరుగా కింద పడ్డది. క్రిష్ చంప మీద ఒక్కటిచ్చి, అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నీ తెలిసి నకరాలు చేస్తే నాడలు తీస్తా, నీపై నాకు మార్నింగ్ రైట్స్ ఇచ్చేశావు, నీలో సగం నేను, నాలో సగం నువ్వు అయ్యాము, అంటే టోటల్ నీ బాడీపై రైట్స్ నాకున్నాయి, ఆ బాడీ పార్ట్స్ హెల్దీగా లేకపోతే నాకే ప్రాబ్లం కదా, తిను అని గద్దించి పెట్టింది.
క్రిష్కి రష్మిక మాటలు అర్థమవుతున్నాయి. మాటలు కటువుగానే గాని మనసు వెన్నలాంటిది. మూర్తి గారిని అంత ప్రేమగా చూసుకుంది. అది గ్రహించలేక ఆదిత్యాన్ని కోరుకుంటుంది అనుకుని పొరపడి చెయ్యకూడని తప్పు లైఫ్లో మొట్టమొదటిగారిగా చేశాడు. దానివల్ల రష్మిక లైఫ్ స్పాయిల్ అవుతుంది అని ఆమెకు ఎంత ఇరిటేట్ చేసినా కానీ దండించైనా కానీ దగ్గర పెట్టుకుంటుంది కానీ దూరం చేసే మనసు ఆమెకు లేదని క్రిష్కి ఎక్కడ లేని బాధ. ఆమెకు అతను కరెక్ట్ కాదు అంటే కాదు అని గట్టిగా ఫిక్స్ అవుతున్నాడు. రష్మిక మాటలు తూటాల్లా వదులుతూ అయినా కానీ కోపంగా అయినా క్రిష్ తినేలా చేసింది. క్రిష్ తిన్నాక, ఇలా లైఫ్ అంతా నీకు ఒక్కడికే పెట్టాలంటే కష్టం అబ్బా, నీలా మన పిల్లలు కూడా మారాన్ చేస్తే నేను డ్యూటీ ఎప్పుడు చేసుకోను అంటూ నవ్వుతూ వెళ్ళిపోయింది. క్రిష్ దీన్నే నేను వదిలించుకుందామంటే పిల్లల వరకు పోతుంది అని ఎలా వదిలించుకోవాలో అర్థం కాక 4 బీర్లు కడుపులోకి పోసినా కానీ ఐడియా ఒక్కటి కూడా రాలేదు. దాని క్రిమినల్ బ్రెయిన్లో నేను బకరాను అయినాను, కానీ నా బ్రెయిన్తో దాన్ని వదిలించుకోలేకపోతున్నాను అని ఇక బాధపడుతూ తాగిన మత్తుకి ఉదయం నుంచి ఏమీ తినక కొట్టిన కొట్టినా పెట్టింది కడుపు నింపింది. ఏంటో అర్థం కాలేదు. కొద్దిగా కొద్దిగా స్పృహ తప్పుతుంటే రష్మిక తాను తిని లోనికి వచ్చి డోర్ బోల్ట్ పెడుతుంటే క్రిష్ మత్తు మత్తుగా, ఏయ్ నువ్వు ఈ రూమ్లో ఉండొద్దు, వేరే రూమ్లోకి వెళ్ళు అని అంటున్నాడు. రష్మిక నవ్వుతూ, పట్టపగలు డోర్కి బోల్ట్ పెట్టవచ్చు కానీ అందరూ పడుకున్నాక వేరే రూమ్లో పడుకోవాలా, అయినా రూములు ఖాళీ లేవు అంటూ క్రిష్ పక్కకు చేరుతుంటే క్రిష్ నువ్వు నా పక్కన పడుకోకు అని కోపంగా అంటున్నాడు. రష్మిక బెడ్ పైకి చేరి క్రిష్ పక్కకు చేరి అతని మీసాలు లాగుతూ, మరేమో మార్నింగ్ అలా చేసావు కదా, ఫీలింగ్స్ స్టార్ట్ అయ్యాయి స్వామి, వాటిని తమరే కదా తీర్చాల్సింది అని అంటుంటే క్రిష్ నేనేమైనా నీకు తాళి కట్టిన వాడినా, నీకు ఫీలింగ్స్ ఉంటే బుక్ చేసుకో అన్నాడు. రష్మిక కోపంగా, తాళి కట్టకపోయినా తనువు ఇచ్చావు కదా, అయినా తమరి వల్లనే నా ఫీలింగ్స్ ఎక్కువయ్యాయి అంటూ అతని గుండెపై చెయ్యి పెట్టి గట్టిగా పెదవులు కొరికేసింది. క్రిష్కి మందు మత్తు వల్ల రష్మిక ప్రేమ ఎక్కడో గుండెల్లో కుచ్చుకున్నట్టు వయసు తెచ్చిన దాహం వల్ల అతడు మడికట్టుకుని కూర్చుంటే ఈరోజే ఆ పని స్టార్ట్ చేశాడు కదా, అందులో స్వీట్నెస్ కాస్త మనసుకు చేరుతుంటే వీటన్నిటినీ కంట్రోల్ చేయలేక సతమతమైపోతున్నాడు. ఒక అమ్మాయి అలా మీద పడితే ఏమీ చేయకుండా ఉండే అంత అసమర్థుల్లా ఉండటానికి అతని వల్ల కావటం లేదు. కానీ అమ్మాయి కోరి వస్తుంటే అది అడ్వాన్స్గా తీసుకుని తన లైఫ్ని స్పాయిల్ చేయకూడదు అని ఇన్ని రోజులు ఏమీ అతని లైఫ్కి అది లేదు అని లేదు అని భీష్మించు కూర్చున్నాడు. ఈరోజు ఏమో రష్మికని అసలు ఏమీ చెయ్యకూడదు అని గట్టిగా భీష్మించు కూర్చుంటున్నాడు. మొండివాడు రాజు కంటే బలవంతుడు అన్నట్టు క్రిష్కి మొండితనం బాగా ఉంది. రష్మికకి అంతకంటే ఉంది. తాను ఇష్టపడ్డది ఎంత కష్టమైనా రిస్క్ చేసినా సాధించుకోవాలి అనేది రష్మిక ఉద్దేశం. బాబుని మత్తులో పెట్టి మాయ చేస్తుంటే క్రిష్ నేను హాల్లో పడుకుంటాను అని లేస్తుంటే తనను బలవంతంగా తన మీదికి గుంజుకుని తన గుండెల్లో అతని తల పెట్టేసి చూడరా నీకోసం నా గుండె పడే ఆరాటం అని రష్మిక చెప్తుంటే క్రిష్కి ఆమె ప్రేమ అర్థమవుతున్నా కానీ రష్మికాని మాటలతో హింసించటానికి అది నీ గుండెలో ప్రేమ కాదు, నీ ఒంటికి పట్టిన కొవ్వు అన్నాడు. రష్మిక నా గుండెలో ప్రేమ అయినా నా ఒంటికి పట్టిన కొవ్వు అయినా అది నీ దగ్గరే అంటూ రకరకాల స్వీట్ టార్చర్ పెడుతుంది. ఒకానొక సందర్భంలో క్రిష్ తన సహనాన్ని కోల్పోయి రష్మికకి లొంగిపోతున్నాడు. మార్నింగ్ అన్నా మందు లేదు కదా, మధ్యలో తప్పుకున్నాడు. కానీ ఇప్పుడు మందు మైకంలో ఉండి మైండ్ అన్కండిషన్కి పోయి బాబు బాడీ పాప చేసే వాటికి ఫుల్ కండిషన్లోకి వచ్చి రష్మికకి స్వీట్ టార్చర్తో పాటు స్వీట్ పెయిన్ ఇస్తూ పాపకు ఒంటికి పట్టిన వయసు దాహం తనకు తెలియకుండా తీర్చేస్తున్నాడు. క్రిష్ మత్తులో ఉన్నాడు కానీ రష్మిక లేదు కదా, అతనిపై ప్రేమకి అతనిలో వేడిని చల్లారకుండా మాటలతో రాజేస్తూనే ఉంది. అలా రష్మికకి అదొక తీయని రాత్రిగా క్రిష్ తెలియకుండానే చేసేశాడు. ఉదయం రష్మిక లేస్తూ క్రిష్ని చూస్తూ గుడ్ మార్నింగ్ కిట్టప్ప అన్నది. క్రిష్ కష్టంగా లేస్తూ ఎప్పుడూ తాగలేదు కదా, తల బరువై భారమై కళ్ళు తెరవలేక తెరుస్తూ వాళ్ళిద్దరూ పొజిషన్ చూసి రష్మికని నెట్టేస్తూ చి నువ్వు అసలు ఆడపిల్లవేనా, నీ దగ్గర అసలు ఆడపిల్ల లక్షణాలు ఒక్కటి కూడా లేవు, I hate you అన్నాడు. రష్మిక నైట్ అంతా బానే ఉన్నావు కదా, ఓహో నైట్ డెవిల్ పూనింది ఇప్పుడు వెళ్ళిపోయిందా అన్నది. క్రిష్ అవును రాత్రి డెవిల్ గట్టిగా పట్టింది, ఇప్పుడు కూడా వదిలించుకోకపోతే నా రక్తం పీల్చేస్తుంది అంటూ రష్మికని నెట్టేస్తున్నాడు. రష్మిక ఎందుకు కిట్టప్ప అలా చేస్తావు, చూడు రాత్రి చేసిన నీ తీపి గాయాలు అంటూ చూపిస్తుంటే అవి చూసిన క్రిష్కి బాధగా అనిపించింది. కానీ పైకి అది అసలు ఆడపిల్ల బాడీ అయితే కదా, నైట్ జరిగింది ఆడ మగ మధ్య రొమాన్స్ కాదు, ఇద్దరు మగవాళ్ళ మధ్య జరిగింది. నీ బాడీని నిన్ను చూస్తే నువ్వు ఒక ఆడపిల్లవి అని ఫీల్ ఉండదు, నీతో చేసేది రొమాన్స్ కూడా కాదు అంటూ కోపంగా లేస్తుంటే రష్మిక మూతి తిప్పుతూ ఫ్రెష్ అయ్యి క్రిష్ని కొరకొరగా చూస్తూ వెళ్ళిపోయింది.
క్రిష్ ఇలా అయితే రోజు ఇలానే నన్ను చేసి దాని పిల్లలకి నన్ను తండ్రిని చేస్తుంది. అది వద్దు, దానితో లైఫ్ వద్దు, ఎలా చెక్ పెట్టాలి అని తెగ ఆలోచిస్తూ బ్రెయిన్కి ఏదో బల్బు వెలిగినట్టు హుషారుగా లేస్తూ ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చాడు. పిల్లలతో అందరితో కోలాహలంగా ఆనందంగా అనిపిస్తుంది. మళ్ళీ ప్రేమగా అందరికీ వడ్డిస్తూ క్రిష్ ప్లేట్లో ఇది మైథిలి నీకోసం నీకు ఇష్టమని చేసింది అని ఒక కప్పు పెట్టింది. ఇది రష్మిక నీకోసం చేసింది అని ఒక పక్క ఒక కప్పు పెట్టింది. ఇది నీకోసం నేను మీ అన్నయ్య చెప్తే చేశాను కిట్టయ్య అని పెట్టింది. ఆదిత్య అన్నీ వాడికే పెడతారా, మాకేమైనా పెట్టేదుందా అని రామ్కేసి చూసి మనకు పస్తులు పెట్టేలా ఉన్నారు బ్రో అంటుంటే మీకోసం కూడా మీకు ఇష్టమైనవి చేశాము అంటూ మైథిలి ఆదిత్యకి మళ్ళీ రామ్కి పెడుతూ నువ్వు తిను కిట్టయ్యా అని మళ్ళీ అంటుంది. టేబుల్ మొత్తానికి ఫుల్గా నిండుగా అందంగా అనిపిస్తుంటే మూర్తి గారికి ఆనందంగా ఉంది. పిల్లల అల్లర్లు, జంటల ఆనందం. క్రిష్కి అలా అందరితో ఉండాలి అంటే చాలా ఇష్టం. జాయింట్ ఫ్యామిలీలు అంటేనే కనుమరుగైపోతున్న రోజులు. మైథిలి మళ్ళీ మనస్తత్వానికి అన్నదమ్ములు అనేవారు కలిసి ఉంటారు కానీ వేరే ఆడవాళ్ళైతే ఎవ్వరూ ఉండరు. అన్నదమ్ములు కాకపోయినా రామ్ ఆదిత్య ఉండే విధానం క్రిష్కి ముచ్చటగా అనిపించింది అందరినీ చూస్తుంటే. రష్మిక తినుసామి అన్నది. క్రిష్ రష్మికాని కొరకొరగా చూస్తూ ఆమె చేసింది అన్న బౌల్ తీసి ఆమె ప్లేట్లో పెట్టి నీ పెంట నేనేమి తినను అంటూ మళ్ళీ మైథిలి చేసిన అన్నవి తింటున్నాడు. రష్మిక నువ్వు నేను చేసింది తినవు అని నాకు తెలుసు, అందుకే ఇందులో జీడిపప్పులు ఎక్కువగా వేసుకున్నాను అంటూ తానే ఇష్టంగా ఊరిస్తూ తిన్నది. అందరూ తిన్నాక ఆదిత్య క్రిష్తో నువ్విక్కడ ఓన్గా హాస్పిటల్ పెట్టు, దేనికి కాంప్రమైజ్ కావద్దు, మనీ కోసం అసలే వెనకకు తగ్గకు, మనం ఎంత సంపాదించినా మనకెంత ఉన్నా మనం వెళ్ళేటప్పుడు తీసుకుని పోయేది కాదు. అనారోగ్యంతో ఉన్నవారికి మన వంతు మనం సహాయం చేయటానికి ఫ్రీ ట్రీట్మెంట్ చేద్దాం అంటుంటే క్రిష్ మీరు చెప్పిన ఐడియా బాగానే ఉంది కానీ ప్రతిదీ ఫ్రీ ట్రీట్మెంట్ అంటే చాలా ఖర్చుతో కూడుకుంది, స్టాఫ్ ఖర్చులైనా వెళ్ళాలి కదా అని అన్నాడు. ఆదిత్య ఒకప్పుడు నాకు తాతలు సంపాదించింది చాలా ఉంది, నేను అందరికీ ఉచితంగా డబ్బు ఇచ్చినా దానికి విలువ ఉండదు, నీలాంటి మంచి మనుషులతో పేదవారికి ట్రీట్మెంట్ జరుగుతుంది, అందుకనే నేను రామ్ బ్రో ఇద్దరము ఆలోచించాము, ఖర్చుకు అసలే వెనకాడకు అన్నాడు.
హాస్పిటల్ కోసం ల్యాండ్ గురించి పర్మిషన్ల కోసం అన్నీ మాట్లాడుతుంటే రష్మిక పర్మిషన్లు నేను పట్టుకొస్తా, మీరు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకోండి అన్నది. ఆదిత్య ప్లాన్ అందరికీ నచ్చింది. మూర్తిగారి ఆశీర్వాదంతో ఆ పనికి శ్రీకారం చుట్టటానికి క్రిష్ మైథిలి పేరుతో హాస్పిటల్ కట్టటానికి ఒప్పుకున్నాడు. ఆదిత్య, రామ్ తోడుగా ఉంటాము అన్నారు. అలా అందరూ ఎవరి పనికి వారు మూర్తిగారి దగ్గర ఆశీర్వాదం తీసుకుని వెళ్ళారు. మైథిలి రెస్ట్ తీసుకుంటుంది, మళ్ళీ తన పని తాను చేసుకుంటుంది. ఆదిత్య, రామ్ క్రిష్కి సైట్ చూపించారు. కన్స్ట్రక్షన్ కోసం బిల్డర్ని మాట్లాడారు. క్రిష్కి ప్లాన్ చెప్పమన్నారు. అది కంప్లీట్ అయ్యే వరకు స్టాఫ్ని కూడా రెడీ చేయమన్నారు. అలా బయట పనులు అన్నీ ముగించుకొని ఆదిత్య ఇంటికి వచ్చేశాడు. రామ్ ఆఫీస్కి వెళ్ళాడు. క్రిష్ తనకేదో పని ఉందని వెళ్ళాడు. నైట్ అందరూ క్రిష్ కోసం ఎదురు చూస్తున్నారు డిన్నర్ చేద్దామని. అప్పుడు క్రిష్ కారు వచ్చి ఆగింది. అందులో నుంచి ఒక అందమైన అమ్మాయి, ఆడవాళ్లకే అసూయ పుట్టేలా ఉంది. ఆమె వంపు సొంపులు కూడా మగవాళ్ళకి మతిపోతాయి, అంత అందంగా ఉంది. క్రిష్ స్టిక్ వాడకుండా ఆమెపై చేతులు వేసి ఇద్దరు చక్కగా వస్తున్నారు. వాళ్ళిద్దరినీ అలా చూడగానే అందరూ రష్మిక ముఖంలోకి చూశారు. రష్మికకి ఏమీ అర్థం కావటం లేదు. నిన్న మార్నింగ్ అంటే మైథిలి కోసం ఏదో చేశాడు, కానీ నిన్న నైట్ అతని మత్తులో అతని ప్రేమ ఆమెకు చేరింది. కానీ మరి ఈమె ఎవరు అంత చనువుగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ స్టిక్కు కూడా వాడకుండా ఆమెపై చేతులు వేసి మేమిద్దరము ఒకరి కోసం ఒకరము అనేలా కనిపిస్తుంటే రష్మికకి గుండెల్లో ఏదో బాధ, చెప్పలేని వేదన. క్రిష్ తనవాడు అని మనసు పోరు పెడుతుంటే కంటికి ఎదురుగా నీది కాని వస్తువుపై నువ్వు ఆశపడ్డావు అని మైండ్ చెబుతున్నట్టు అనిపిస్తుంది. క్రిష్ అందరి దగ్గరికి వచ్చి పొగ్గరుగా రష్మికని చూస్తూ మైథిలితో, నేను చెప్పాను కదా ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను, ఆమె నా కోసం పడి చచ్చిపోతుంది, నీ ప్రాబ్లం సెట్ అవ్వగానే నేను పెళ్లికి రెడీ అయిపోతాను అని. ఇక నీకే ప్రాబ్లం లేదు కదా మైథిలి, ఇగో ఈమె నన్ను ప్రాణంగా ప్రేమిస్తుంది, నేను ఈమెని ప్రాణంగా ప్రేమిస్తున్నాను అని అందరి ముందు ఆ అమ్మాయికి ముద్దు పెట్టి మరీ చెప్పాడు. ఇద్దరూ అంత చనువుగా ఉంటే వాళ్ళిద్దరి జంట బాగుంది అనిపించింది. కానీ అందరూ రష్మిక క్రిష్ అనుకుంటే క్రిష్ వేరే అమ్మాయిని తీసుకురావటం తీసుకోలేకపోతున్నారు. కానీ జీవితాంతం కలిసి ఉండేది వాళ్ళిద్దరు కదా అని మౌనంగా బాధగా రష్మికని చూస్తున్నారు.
క్రిష్, దీని పేరు దీపు, ఆడపిల్ల అంటే ఇలా ఉండాలి చూడు అంటూ క్రిష్ కొద్దిగా పక్కకు జరుగుతూ ఎంత అందంగా ఉందో ఆ చీరకట్టు చూడు అంటూ దీపు నడుము మీద గిచ్చాడు. దీపు గొంతు సవరించుకుంటూ, ఆగు క్రిష్, అందరి ముందు ఏంటి నీ సరసాలు, పెళ్లి కాకముందు ఒకటి కాకూడదు అందుకే అని గారంగా అంటుంది. అలా వాళ్ళిద్దరినీ రష్మిక అస్సలు తీసుకోలేకపోతుంది. అప్పటికప్పుడు పోయి దీపుని బండకేసి బాదాలి అనిపిస్తుంది. కానీ క్రిష్ ఆమెను ప్రేమించాను, ఆమెతోనే నా పెళ్ళి అని మైథిలికి చెప్తుంటే రష్మిక బ్రెయిన్ ఆఫ్ అయిపోయింది, తట్టుకోలేకపోతుంది. తనను అలా చేశాడు అంటే నువ్వు చేసిన దానికి నేను చేశాను, అయినా నేనే మొత్తంగా చేయలేదు కదా అంటాడు. రష్మిక మొహంలో ఎక్స్ప్రెషన్స్ చూస్తూ క్రిష్ మనసు సాటిస్ఫై అయ్యి, ఉదయం చేశావు కదా వంట నా కోసం, ఈ పూట కూడా చేస్తే నాకు దీపుకు వడ్డించు కస్మిక అన్నాడు. ఇప్పుడు నేను ఇష్టంగా తింటాను కస్మిక అంటుంటే రష్మిక నా పేరు కస్మిక కాదు అని పళ్ళు కొరుకుతుంది. మెల్లిగా రష్మిక పక్కకి వచ్చి, రాత్రి చూపించావు కదా కసి, ఆ కసితోటే కస్మిక అయ్యావులే అని అన్నాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఆ మంచి బంగారాలు కదా, ఖచ్చితంగా లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.